నమస్తే పిల్లలు, ఈరోజు మనం భాషా భాగాల్లో ఐదవదైన అవ్యయం గురించి నేర్చుకుందాం. అవ్యయం అనగా మార్పు లేని పదాలను అవ్యయం అంటారు. అంటే అవి స్త్రీ పురుషులను బట్టి మారదు, అంటే లింగంతో పని లేదు. నంబర్ని బట్టి మారదు, అంటే అవి సింగిల్నా డబల్నా అనే పదాన్ని బట్టి మారదు, అంటే వచన ప్రసక్తి ఉండదు అని అర్థం. అలానే టెన్సెస్ని బట్టి కూడా మారదు, అంటే భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో మారదు. ఎల్లప్పుడూ ఒకేలా ఉండే పదాలని అవ్యయం పదాలు అంటారు. అందుకే వీటిని లింగ వచన విభక్తి ప్రమేయం లేని పదాలు అంటారు. ఉదాహరణకి కొన్ని పదాలు చూద్దాం. అక్కడ, ఇక్కడ, తర్వాత, ఎప్పుడు, ఆహా, అయ్యో, బళిరే ఇలాంటి పదాలు అన్నమాట. ఇప్పుడు వాక్యాల్లో అవ్యయం పదాలను గుర్తించడం ఎలానో చూద్దాం. ఉదాహరణకి నువ్వు ఎప్పుడు వచ్చావు, ఇందులో ఎప్పుడు అనేది లింగ వచనాలతో ప్రసక్తి లేదు కదా, కాబట్టి ఎప్పుడు అనేది అవ్యయం పదం అవుతుంది. 2, తిన్న తర్వాత చదువు, ఇందులో తర్వాత అనేది అవ్యయం పదం. 3, ఆమె ఇక్కడ ఉంది, ఇందులో ఇక్కడ అనేది దేనికి సంబంధించి పదం కాదు కదా, కాబట్టి ఇక్కడ అనేది అవ్యయం పదం అవుతుంది. 4, అయ్యో దెబ్బ తగిలిందా, ఇందులో అయ్యో అనేది అవ్యయం పదం. 5, ఆహా లడ్డు ఎంత రుచిగా ఉంది, ఇందులో ఆహా అనేది అవ్యయం పదం అవుతుంది. 6, బళిరే నాట్యం బాగా చేసింది, ఇందులో బళిరే అనే దానికి కూడా లింగ వచన విభక్తులతో ప్రమేయం లేదు కాబట్టి బళిరే అనే పదం అవ్యయం పదం అవుతుంది. ధన్యవాదములు.